Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ స్నాక్ని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రంచీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇవి మైదా కాకుండా గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం మూంగ్ దాలు ఒక కప్పు తీసుకున్నానండి. ఇవి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా నానిపోయాయి. ఇప్పుడు 2 సార్లు వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్లు లేకుండా ఈ పప్పు అంతా తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న ఆ కప్పుతోనే నేను ఒక కప్పు తీసుకున్నాను. ఈ మూంగ్ దాలు స్మూత్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక కలాంజీ సీడ్స్, ఇవి ఆనియన్ సీడ్స్ అని కూడా అంటారు, 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. వాము 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. ఇలా నలుపుకొని వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ బాగా అవుతుంది, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇందులో ఒక పావు టేబుల్ స్పూను పసుపు తీసుకుంటున్నాను. కొంచెం ఇంగు తీసుకుంటున్నాను ఒక పావు టేబుల్ స్పూను. ఒక హాఫ్ కప్పు సూజీ తీసుకుంటున్నానండి. సూజీ ప్లేస్లో మీరు బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఒక 1.5 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు నెయ్యి తీసుకుంటున్నాను ఒక 3 టేబుల్ స్పూన్లు. దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీరా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కసూరి మెంతి ఇలా నలుపుకొని వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటున్నాను, చిటికెడంతా. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు నేను గోధుమ పిండి ఒక 2 కప్పులు తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం మూంగ్ దాల్ ఎంతైతే తీసుకుంటామో దానికి డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు తీసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకొంచెం ఇది స్పైసీగా తినే వాళ్ళైతే, నేను కిడ్స్ ఫ్రెండ్లీగా చేస్తున్నాను, మీరు కొంచెం స్పైసీ తినే వాళ్ళైతే మనము మూంగ్ దాలు మిక్సీ పట్టుకుంటాము కదా, అప్పుడే ఒక 2 పచ్చిమిర్చి కొంచెం జింజర్ వేసుకొని కూడా మనం బ్లెండ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను కిడ్స్ కోసమని ఇలా స్పైసీ లేకుండా చేస్తున్నాను. ఇప్పుడు గోధుమ పిండి కొద్ది కొద్దిగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అస్సలు వాటర్ ఎక్కువ వేయకూడదండి. మనము మూంగ్ దాలు మిక్సీ పట్టేటప్పుడు కూడా అస్సలు వాటర్ వేయకూడదు. వాటర్ ఎక్కువ వేసేస్తే మనకి ఎక్కువ గోధుమ పిండి పడుతుంది.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనము 2 కప్పులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ ఏం తీసుకోకూడదు, ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కవర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. ఇది పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. బైండింగ్ కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. లమ్స్ ఏం లేకుండా, ఉండలేం లేకుండా అంతా కలిసేలాగా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది బైండింగ్ కోసం మనకి హెల్ప్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పిండిని ఇంకోసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఒక ఫ్లాట్ సర్ఫేస్ పైన కానీ, కౌంటర్ టాప్ పైన కానీ, లేకపోతే ఇలా చాపింగ్ బోర్డు పైన కూడా మనము ఈ రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చపాతీలాగా తిక్కోవాలండి. చాలా పల్సన్గా తిక్కోవాలి. మీకు అంటుకుంటుందంటే కొంచెం పొడి పిండి చల్లుకుంటూ కూడా ఈ చపాతీ రోల్ లాగా తిక్కోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా పల్చగా అంతా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక షార్ప్గా ఉండే ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ ఇలా రౌండ్ షేప్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని అంతా తీసేయాలి. ఈ తీసిన పిండి ఆరిపోకుండా ఒక ముద్దలాగా చుట్టుకొని మనం కవర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలన్నమాట. ఇలా రౌండ్ షేప్గా తిక్కొని వెనక సైడు మనము కలిపి పెట్టుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని దీనికి పట్టించాలి.
ఒకవైపు ఇట్లా సైడ్కి ఇట్లా మడుచుకొని ట్రయాంగిల్ షేప్ లాగా మనము ఈ షేప్ ఇవన్నీ చుట్టుకోవాలండి. ఆ వైపు ఈ వైపు ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇలా అన్నీ ట్రయాంగిల్ షేప్లో మనము ఇవన్నీ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకేసారి చేసి కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం కొంచెమైనా ఒక వాయికి సరిపడా అన్నీ వేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి. healthy snack చేసుకోవడం కూడా చాలా తేలిక. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఒకసారి ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చేతిలో కూడా పట్టుకొని ఒక పేస్ట్ అనేది అప్లై చేసి ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా ఒత్తుకోవడమే. అన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఎవరైతే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లోకి వెళ్ళి నా మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చితేనే లైక్ చేయండి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని మిగిలిన పిండిని కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చపాతీలాగా ఒత్తుకోవడమే. సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేయాలండి. ఇందులో మనము కసూరి మెంతి అవన్నీ వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తినేటప్పుడు స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ రౌండ్ షేప్ కట్ చేసుకొని మనం అప్లై చేసుకొని పేస్ట్ అనేది అప్లై చేసుకొని ట్రయాంగిల్ షేప్ లాగా అన్నీ ఒత్తుకొని రెడీగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఒకేసారి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈజీగానే వచ్చేస్తుందండి ఈ ఎక్స్ట్రా పిండి అనేది. ఒకవేళ మీకు అంటుకుంటుందంటే కింద కొంచెం పొడిపిండి చల్లి మనము చపాతీ తిక్కేటప్పుడు కొంచెం పొడిపిండి చల్లి రోల్ చేసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా ట్రయాంగిల్ షేప్స్ అనేవి వస్తాయి. చాలా ఈజీ చేసుకోవడం.
ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ అనేది లో ఫ్లేమ్లోనే, లో ఫ్లేమ్ అంటే ఎక్కువ హీట్ ఉండకూడదండి. లో ఫ్లేమ్లోనే మనం ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిందండి. లో ఫ్లేమ్లోనే ఇవి కాల్చుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టేస్తే మనకి లోపల అనేది పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో మనము లో ఫ్లేమ్లోనే ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే వెంటనే అసలు కదపకూడదు. ఒక నిమిషం పాటు అలానే వదిలేయాలి. అవంతకు అవే పైకి వస్తాయి. అప్పుడు మనము ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేలాగా మనము ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా అవే పైకి వస్తాయి. అసలు కదపకూడదు. మనం కదిపేస్తే ఆ పొరలు పొరలుగా ఉండేటివి అవి విడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్టు. బుడగలు కొంచెం తగ్గిపోతే మనకి కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఒక పేపర్ నాప్కిన్లో కానీ లేకపోతే ఒక ప్లేట్లోకి కానీ పక్కన తీసి పక్కన పెట్టుకుందాం. లేకపోతే ఇలా చిల్లులు గరిటెలో అయినా గిన్నెలో అయినా తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ అనేది వేరైపోతుంది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకుంటున్నానండి. కడాయి సైజుని బట్టి వేసుకోండి. చూడండి, ఇక్కడ సౌండ్ కూడా ఎంత క్రంచీగా భలే వచ్చాయి. ఇవి కూడా డీప్ ఫ్రై అయిపోయాయండి. సెకండ్ టైం వేసుకున్నటివి కూడా. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. అవి డీప్ ఫ్రై అయ్యే లోపల మనము చపాతీగా రోల్ చేసుకొని అవి షేప్స్ అన్నీ అవి కూడా రెడీగా పెట్టుకోవచ్చు. ఇలా మనం రెడీగా అవి డీప్ ఫ్రై అయ్యే లోపల ఇలా పిండి అనేది మనము రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, తేలిగ్గా ఒక్కలే చేసుకోవచ్చు. ఎక్స్ట్రా పిండి అంతా తీసేసి పేస్ట్ అప్లై చేసి రెండో సైడు పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి. వెనక సైడ్ అప్లై చేసుకోవాలి. అన్నీ రెడీగా పెట్టుకోవాలండి.
ఇలా అన్నీ రెడీగా పెట్టుకొని ఒకేసారి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్నీ రెడీగా అన్నీ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్నాను. సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేయాలండి. చూడండి, క్రంచీగా సౌండ్ చూస్తేనే మనకు వింటేనే అర్థమైపోతుంది ఎంత క్రంచీగా, సూపర్ సాఫ్ట్, సూపర్ క్రంచీగా చాలా బాగా వచ్చాయి. ఇది మైదా కాకుండా ఆటాతో చేశారని ఎవరైనా డౌట్ పడతారు, అంత బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.